టాలీవుడ్కు సంక్రాంతి ఎంత స్పెషలో అందరికీ తెలిసిందే. ప్రతి ఏటా సంక్రాంతి సందర్భంగా భారీ భారీ సినిమాలు ప్రేక్షకుల ముందుకు వస్తాయి. సంక్రాంతి రేసులో సినిమాల మధ్య పోటీ తీవ్రంగా ఉంటుందనే విషయం తాజాగా కూడా నిరూపితమైంది. కొత్త ఏడాదిలో సంక్రాంతి ముగిసి ఇంకా నిండా రెండు నెలలు కూడా పూర్తి కాకముందే వచ్చే సంక్రాంతికి, అంటే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి సంబంధించి ఇప్పుడే కీలక సినిమాలకు సంబంధించి స్లాట్స్ అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటున్నారనే చర్చ సాగుతుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రముఖ నిర్మాత దిల్ రాజు వచ్చే సంక్రాంతికి తమ బ్యానర్పై సినిమా ఖచ్చితంగా ఉంటుందని వెల్లడించారు. అది శతమానం భవతికి సీక్వెల్ సినిమానా లేక మరొకటా అన్నది రాబోయే రోజుల్లో కానీ తేలదు. అయితే తాజాగా మరో కీలక సినిమాను సంక్రాంతికి విడుదల చేయబోతున్నట్లు అధికారికంగా ప్రకటించారు. అది Mega Star Chiranjeevi నటిస్తున్న నూట యాభై ఆరవ సినిమా విశ్వంభర కావటం మరో విశేషం. విశ్వంభర సినిమాను రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన విడుదల చేయబోతున్నట్లు చిత్ర యూనిట్ శుక్రవారం నాడు అధికారికంగా వెల్లడించింది. ఈ విషయాన్ని వెల్లడిస్తూ చిరంజీవి న్యూ లుక్ను కూడా విడుదల చేసింది. అతీత శక్తుల పోరాటం నుంచి లెజెండ్స్ అవతరిస్తారంటూ ఈ లుక్ను విడుదల చేశారు. ఈ సినిమాకు బింబిసార దర్శకుడు వశిష్ఠ దర్శకత్వం వహిస్తుంటే ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ ఈ మూవీని నిర్మిస్తోంది. ఈ సినిమా కోసం Mega Star Chiranjeevi భారీ కసరత్తులే చేస్తున్నారు. దీనికి సంబంధించి తాజాగా ఆయన విడుదల చేసిన వీడియో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయింది. విశ్వంభర చిరంజీవి నూట యాభై ఆరవ సినిమా చిత్ర యూనిట్ తాజా ప్రకటనతోటి వచ్చే సంక్రాంతికి ఇప్పటికే రెండు సినిమాలు స్లాట్స్ బుక్ చేసుకున్నట్లయిందనే చర్చ టాలీవుడ్లో సాగుతుంది. మరి పండగ సమయానికి ఇంకెన్ని సినిమాలు రేసులోకి వస్తాయో వేచి చూడాల్సిందే. ఇప్పటికే రెండు భారీ సినిమాలు సిద్ధమైనట్లు స్పష్టంగా కనిపిస్తుంది. అందులో ఒకటి దిల్ రాజు నిర్మాణ సంస్థ నుంచి వచ్చేది కాగా, ఇప్పుడు రెండవది చిరంజీవి సినిమా. విశ్వంభరపై ఇప్పటికే భారీ అంచనాలు ఏర్పడ్డాయని చెప్పొచ్చు. ఈ సంక్రాంతికి ఏకంగా నాలుగు సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. మహేష్ బాబు నటించిన గుంటూరు కారం చిన్న సినిమాగా విడుదలై సంచలన విజయాన్ని దక్కించుకున్న హనుమాన్ మూవీ, వెంకటేష్ డెబ్బై ఐదవ సినిమా సైంధవ్, నాగార్జున నాసామిరంగా సినిమాలతోటి సంక్రాంతికి సందడి చేసిన విషయం తెలిసిందే. ముందుగానే తేదీలు ప్రకటిస్తే థియేటర్ల తిప్పల నుంచి తప్పించుకునేందుకే ఈ ఎత్తుగడ వేస్తున్నారా అనే చర్చ కూడా సాగుతుంది. అందులో భాగంగానే దిల్ రాజు కూడా వ్యూహాత్మకంగా దీనిపై ముందే ప్రకటన చేశారని, దాంతోపాటు చిరంజీవి సినిమా విశ్వంభర తేదీని లాక్ చేయడంతో ఇది వ్యూహాత్మక ఎత్తుగడగానే భావిస్తున్నారు. Please subscribe T G T V.